మనం సంపద రియల్ ఎస్టేట్ ఎండి మట్ట శ్రీనివాసరావు పుట్టినరోజు సందర్భంగా ఖుషి హోమ్ పిల్లల మధ్య బర్త్డే వేడుకలు. ఎస్, ఇక్కడ డీటెయిల్స్ సంబంధించిన డీటెయిల్స్ చూస్తే, కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుండిగల్ పరిధిలోని మధుసూదనాచారి ఆధ్వర్యంలో మన సంపద రియల్ ఎస్టేట్ ఎండి శ్రీనివాసరావు పుట్టినరోజు సందర్భంగా మేడ్చల్ మండలం గౌడెల్లి గ్రామం పరిధిలోని అసోసియేషన్ సైక్రోయన్ కృషి హోంలో మన సంపద రియల్ ఎస్టేట్ ఎండి మట్ట శ్రీనివాసరావు పుట్టినరోజు సందర్భంగా ఖుషి హోమ్ అనాథ పిల్లలకు స్నాక్స్, ఫ్రూట్స్, నైట్ డిన్నర్ సమకూర్చడం జరిగింది. అదేవిధంగా ఈ ఖుషి హోమ్ లో ఈ పిల్లల మధ్య బర్త్డే చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది అని అన్నారు. అదేవిధంగా హాస్టల్ పిల్లలు మాట్లాడుతూ, సారు పుట్టినరోజు సందర్భంగా మాకు స్నాక్స్, ఫ్రూట్స్, నైట్ డిన్నర్ ఏర్పాటు చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. నాకు WhatsApp, Facebook, Twitter, social media ద్వారా తెలియజేసిన బంధుమిత్రులకు, నా శ్రేయోభిలాషులకు, బర్త్డే శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు రమణారావు, యాదగిరి, రాజ్మొగిలి, రమేష్, మధుసూదనాచారి, రాజేష్, వెంకటరమణ, విశ్వనాథం, మునిరాజు, శ్రీనివాసాచారి, పృథ్వీ, శ్రీదేవి, సత్యనారాయణ, రాజేష్, డైరెక్టర్ శ్యాంబాబు, ఖుషి హోమ్ ఇన్ఛార్జ్ భాస్కర్, వారి మిత్ర బృందం పాల్గొని పుట్టినరోజు వేడుకలు ఖుషి హోమ్ లో పిల్లల మధ్య చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ చూడండి.
తీసుకొని.
సార్, ఒక్కసారి అటు.